దీనికి కూడా మన కాకరలాగే దీనికి కూడా వైరస్ అనేది ఉంటుందండి. ఆ వైరస్ పాదుల్ని గుర్తించి ముందుగానే వైరస్ పాదుల్ని తీసేసుకోవాలండి. ఈ జర్మినేషన్ కూడా బాగా తక్కువ అండి విత్తనాలు. ఒక వంద గ్రాములు విత్తనాలు తీసుకుంటే అందులో ఒక పది గ్రాములే మొలుతాయండి. ఆ పది గ్రాముల్లో కూడా ఒక ఆరేడు గ్రాములు మగ విత్తనాలే మొలుతాయండి. ఆడపాదులు శాతం బాగా తక్కువ ఉంటాయండి. అది గుర్తించడం కూడా బాగా కష్టం అండి. అది మనకి పూతకొచ్చేదాకా ఇప్పుడు ఆడపాదిని కానీ మగపాదిని కానీ మొత్తం ఏ పాదైనా సరే మనం ముందు పందిరెక్కించుకోవాలండి. ఎక్కించిన తర్వాత అది పూత స్టార్ట్ అయిన తర్వాత పిండి పడే స్టేజ్లో మనకి మగపాది ఏది ఆడపాది ఏది అనేది మనం గుర్తించగలుగుతామండి. అప్పుడు కొన్ని మగపాదులు ఉండాలని పెద్దోళ్ళు చెబుతారు పాలినేషన్ నిమిత్తంగా. కొన్ని మగపాదులు ఉంచుకొని మిగతా ఎక్సెస్ ఉన్న మగపాదుల్ని తీసేసి బయట వేసుకోవటం మంచిదండి. తర్వాత మనకి ఆడపాదులు అనేవి పాదు మనం పెంచిన విధానాన్ని బట్టి పిండి స్టార్ట్ అవుతుంది, పిండి కాయ స్టార్ట్ అవుతుంది, కాయ పెరుగుతూ ఉంటుంది, బాగానే ఉంటుందండి. దీన్ని కూడా కొద్దిగా కాకరలాగే డౌని, పౌడరీ ఇలాంటి తెగుళ్ళు, తర్వాత త్రిప్స్, మైట్స్ ఇటువంటివి కూడా ఏ యాజమాన్య పద్ధతులు మిగతా పంటలకి మనం అవలంబిస్తున్నామో అదే యాజమాన్య పద్ధతులు పద్ధతులు దీనికి కూడా అవలంబించాలండి. పచ్చపురుగు కూడా ఉంటుందండి దీనికి. కాయకి రంధ్రం చేసేసి తినేస్తుందండి. ఆ కాయలు మార్కెట్లో వాల్యూ ఉండవండి. అంతదాకా మనం దాన్ని పురుగు నష్టం చేసే అంతవరకు మనం వేచి చూడకుండా ముందుగానే జాగ్రత్త తీసుకోవాలండి. మందులు స్ప్రే చేసుకోవాలి. జాగ్రత్తలు పాటిస్తే దీని దిగుబడి తీసుకోవచ్చండి, బాగానే ఉంటుందండి. మొదటి సంవత్సరంలో అంత లాభదాయకం కాదండి, కానీ రైతు రెండో సంవత్సరం వరకు కూడా కొద్దిగా ఓపిక పట్టాలి. ఆ రెండో సంవత్సరం కొద్దిగా ఆదాయం వస్తుందండి. ఎలాగంటే ఇది మనకి మొలవటానికే ఎక్కువ టైం పడుతుంది, తర్వాత మొలిసే పర్సంటేజ్ కూడా బాగా తక్కువ. కాబట్టి ఈ సంవత్సరం మనం పంట తక్కువగా తీసుకుంటే, ఆదాయం లెక్కేసుకోకుండా పంట తీసుకుంటే నెక్స్ట్ ఇయర్ ఈ పడి మొలిసే విత్తనాలు కొన్ని ఉంటాయి, రైతు సేకరించుకున్న విత్తనాలు కొన్ని ఉంటాయి. కాబట్టి మొక్క యూనిఫామ్గా పెంచుకోవడానికి అవకాశం ఉంది. తొందరగా ఎర్లీగా పందిరి మీదకి పాకించుకొని మార్కెట్లో అందరిది పంట చేతికి రాకమునిపే మనం కొంత మన పంటని కొద్దిగా మార్కెట్లో మనం అమ్ముకోగలిగితే ఆ టైంలో రేట్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రెండో సంవత్సరంలో రైతు దాని లాభదాయ లాభం పొందగలుగుతాడు అనేది నా అభిప్రాయం అండి. ఈ పంటకి సౌడు భూమి అంత అనుకూలం కాదండి. నల్ల భూమి కానీ, లేకపోతే నీరు ఇంకని భూమి, నల్ల భూమి కానీ, వాలున్న భూమి, ఎర్ర శలకా భూమి, ఎర్ర భూ ఎర్ర భూమి, దుబ్బనేల, తర్వాత నల్ల భూమి కూడా పనిచేస్తుంది దీనికి. కాకపోతే భూమి వాలు ఉండాలి. భూమి నీరు పట్టే భూమి అయితే దీనికి అనుకూలం కాదు. పాదు తొందరగా దాని లైఫ్ టైం తగ్గి తగ్గిపోతుంది, పంట తొందరగా వదిలేస్తుంది. రైతు సోదరులు ముఖ్యంగా గమనించాల్సింది విషయం ఏంటంటే, బోడకాకరలోని పంట అయిపోయిన తర్వాత, సరే పంట పెట్టుకుంటాము, పంట తీసుకుంటాము, పంట అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఇది ఈ మొదలన పాదు మొదలన ఒక దుంపల్లాగా ఏర్పడతాయి, మొత్తం మన చిలకడ దుంపల్లాగా తయారవుతాయి. అది కొందరు ఏం ఆశ పెడతారంటే దుంప ఆల్రెడీ ఇందులో ఉంది కదా, నెక్స్ట్ ఇయర్ మనకి పంటకి పనిచేస్తుంది, మళ్ళీ చిగురు వస్తుంది అని చెప్పేసి ఆలోచన చేయకండి. అది ఎందుకంటే ఇది ఈ దుంప అయిపోయిన తర్వాత దీనికి పుచ్చి వస్తుంది కంపల్సరీ, గాయాలు అవుతాయి ఎక్కడో చోట, ఈ గాయ పుచ్చి వచ్చేస్తుంది. ఈ శతపురుగులకి వల్ల కానీ లేకపోతే వేరే రకంగా కానీ పుచ్చి వచ్చేసి ఇది మనకి ఉన్నా అప్పుడు తొలకర పడినప్పుడు మళ్ళీ వర్షాలకి చిగురు వచ్చినా, ఈ దుంప నుంచి చిగురు వచ్చినా ఇది ఏమవుతుందంటే వైరస్గా కన్వర్ట్ అయిపోతుంది. అందువల్ల రైతు ఎప్పుడు కూడా ఈ దుంప కోసం ఈ ఈ పంట కోసం చూడకండి, విత్తనాలు సేకరించుకొని ఎప్పటికప్పుడే విత్తనాలు పెట్టుకునే ప్రయత్నం చేయండి. కాకపోతే మనం ఫస్ట్ సంవత్సరంలో ఎంతో కొంత భూమిలో విత్తనాలు వాటికి అవే రాలి పడిపోయి ఉంటాయి కాబట్టి అవి భూమిని డిస్టర్బ్ చేయకుండా మనం ఒకవైపు దున్నుకోవచ్చు, పర్వాలేదు. రెండో వైపు అడ్డం మట్టికి దున్నకుండా దున్నకుండా ఉంచుకుంటే నెక్స్ట్ సంవత్సరం మనకి సీజన్ రాగానే దానికి అదే పంట మనకి మొలకలు వస్తాయి, కొంత సహకరింతాయి. ఆ పడి మొలిసిన విత్తనాల ద్వారా వచ్చిన మొలకనే మనం పైకి పందిరి మీదకి పెంచుకునే ప్రయత్నం అయితే చేయాలి. ఈ దుంప ద్వారా మటుకి రైతు పంట తీసుకుందామనే ఆలోచన అయితే చేయకండి.